ఆయనకు జెండా అడ్డం వస్తారు రాజ్యసభ.
కూర్చోండి. మీరు పై- మీరు మీరిద్దరు పైకి ఎత్తాలి. మీరు అప్ప వాళ్ళ కింద వాళ్ళు ఇప్పుతారులే, మీరు అటు పైకి వెళ్తే బాగుపడతారు. ఏందప్పా.
రాజ్యసభ చూడు, కొద్దిగా కొద్దిగా వెనక్కి పో. అట్లా రా. ఇప్పుడు సరిపోతుంది.
చేయండి ఏరువాక పున్నం వెంటనే ఏరువాక పున్నాన్ని ఏరువాక పున్నాన్ని ఏరువాక పున్నాన్ని వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలోన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఖరీఫ్ సీజన్లో ప్రారంభమయ్యే మళ్ళీ రైతులు ఆనవాయితీగా జరుపుకుంటున్నటువంటి ఏరువాక పున్నాన్ని ఈరోజు రైతులకు రైతు సంఘం ఆధ్వర్యంలోన ప్రతి గ్రామ గ్రామాన రైతులు ఈ పండగని మళ్ళీ కొత్త మళ్ళీ నూతనంగా మళ్ళీ వ్యవసాయాన్ని మొదలుపెట్టే టైంలోన ఏరువాక పున్నాన్ని జరుపుకొని మళ్ళీ రేపు వ్యవసాయాన్ని ప్రారంభిస్తూ మళ్ళీ సంవత్సరం రైతులకి మళ్ళీ రైతులకు వర్షాలు పడి మంచి పంటలు పండి రైతులు కూడా మళ్ళీ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి రైతులు నిరంతరం కూడా అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ పోషణ పోయి మళ్ళీ ప్రకృతి మళ్ళీ ధర్మంగా మళ్ళీ సకాలంలో వర్షాలు పడి రైతుకు మంచి పంటలు పండాలని చెప్పేసి మళ్ళీ రైతులు కూడా అంతా సుఖంగా ఉండాలని చెప్పేసి ఆ పద్ధతిలోనే మళ్ళీ ఈరోజు ఏరువాక పున్నాన్ని మళ్ళీ నాగలి కట్టి మళ్ళీ మళ్ళీ ప గుంటక పాస దాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతాయి. మళ్ళీ ఇప్పుడు కూడా రైతులు మళ్ళీ ఇప్పుడున్నటువంటి మళ్ళీ పరిస్థితుల్లోన రైతులకు వ్యవసాయం కలిసి రావడం లేదు. నిరంతరం కూడా రైతులంతా కూడా మళ్ళీ పంటల పంటలు చేయడం, మళ్ళీ వర్షాలు పడకపోతే పంటలు ఎండిపోవడం, తర్వాత రైతులంతా కూడా మళ్ళీ పండిన కాటికి పంట పడితే మార్కెట్ తీసుకుపోతే ధరలు లేకపోవడం, మళ్ళీ రైతులు పెట్టుబడిని పెట్టుబడి కూడా చేతికి రాక అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకోసమే మళ్ళీ ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే మళ్ళీ స్పందించి వ్యవసాయానికి ప్రోత్సాహంగా ఉండేటట్టు పద్ధతిలోన మళ్ళీ కనీసం విత్తనాలు, ఎరువులు ఇవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వమే తొంభై శాతం సబ్సిడీతోన మళ్ళీ రైతులకి సప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు బ్యాంకులో రైతులకి మూడు లక్షల రూపాయల వరకు మన వ్యవసాయానికి పెట్టుబడి బయట అప్పులు తీసుకొచ్చి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మూడు రూపాయలకు నాలుగు రూపాయలకి అధిక వడ్డీలు తీసుకొచ్చి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈరోజు పంట పండలేదు అంటే అప్పులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటారు. కాబట్టి ప్రభుత్వమే ప్రతి రైతుకు కూడా మళ్ళీ మూడు వేల రూపాయల వరకు మళ్ళీ వడ్డీ లేని రుణం బ్యాంకుల ద్వారా ఇప్పించగలిగితే పంట పండించుకొని అవి కట్టగలుగుతారు. దాంతోపాటు ఈరోజు మళ్ళీ అదేవిధంగా ఈ ఉన్నటువంటి మళ్ళీ ఎద్దులతోనే వ్యవసాయం చేసేటోళ్ళు గత అనాది కాలం నుండి వచ్చింది. అయితే ఇప్పుడు రాంగ రాంగ అంతా కూడా యంత్రాల ద్వారా మరి ట్రాక్టర్ల ద్వారా ఇది రంగం వచ్చింది. కాబట్టి ఈరోజు మళ్ళీ డీజిల్ ఇవన్నీ పెట్రోల్ కూడా వ్యవసాయానికి కావాల్సినటువంటి కూడా మళ్ళీ సబ్సిడీతో డీజిల్ పెట్రోల్ కూడా సప్లై సప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ అదేవిధంగా ఈరోజు అనేక రకమైనటువంటి వ్యవసాయ పరికరాలు ఈరోజు మన నూతనంగా అధునాతనమైనటువంటి పరికరాలు పరికరాలు కూడా రావడం జరిగింది. ఈరోజు అవి కూడా తొంభై శాతంతో సబ్సిడీతో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతిలో ఇవ్వాల్సిన ఇచ్చి రైతులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మళ్ళీ మేము తెలియజేస్తాం. దాంతోపాటు ఈరోజు కౌలు రైతులు ఈరోజు చాలామంది ఈరోజు భారతదేశంలో ఉన్న వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి భారతదేశం ఈరోజు ఈ భూములంతా కూడా రైతులంతా కూడా మళ్ళీ వాళ్ళకంతా కూడా వ్యవసాయం గిట్టుబాటు కాక మళ్ళీ వాళ్ళంతా కూడా రైతులంతా కూడా మళ్ళీ పన్ను వ్యవసాయాన్ని వదిలేసి పట్టణ ప్రాంతాల్లో మరి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్న కంపెనీల దగ్గర వాచ్మెన్లు ఎక్కడక్కడ మళ్ళీ లేదంటే రోడ్ సైడ్ టీ బంక్ పెట్టుకొని బతికితే బతుకుతా అని చెప్పి చాలామంది రైతులంతా కూడా వ్యవసాయాన్ని వదిలేసిపోతున్నారు. మళ్ళీ కొంతమంది వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ కౌలు తీసుకొని వాళ్ళు పంట పండించాలని చెప్పేసి వస్తున్నటువంటి మళ్ళీ పద్ధతిలోనే మళ్ళీ వాళ్ళకు కూడా మళ్ళీ ప్రభుత్వం తక్షణమే వాళ్ళకు కూడా మళ్ళీ బ్యాంక్ లోన అప్పులు కానీ లేదంటే వాళ్ళకి ఉన్నటువంటి మళ్ళీ సబ్సిడీ విత్తనాలు, ఎరువులు ఇవన్నీ కూడా సప్లై చేస్తే భారతదేశం వ్యవసాయం మీద ఆధారపడి దాదాపు నూట నలభై కోట్ల ప్రజానీకానికి అన్నం పెట్టేది అన్నదాతలు ఈరోజు వ్యవసాయాన్ని వదిలేకుండా దీన్ని కాపాడాలంటే.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున మన గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా మనము ఏరువాక పౌర్ణమి సందర్భంగా వర్షాలు బాగొచ్చి బాగా కాలాలు కాలం బాగుంటుందని చెప్పి మనము పూజ చేసుకుంటూ, అదేవిధంగా పంటలు బాగా పండాలని మన రైతులందరికీ శుభ శుభ సందర్భంగా శుభ సంతోషాలు కలగాలని చెప్పి మనము ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా పూజా కార్యక్రమం నిర్వహించి ఈ.
పరిస్థితులు వస్తాయి కాబట్టి దాన్ని తక్షణమే మళ్ళీ ప్రభుత్వాలు దీన్ని గుర్తించాలా. దాంతోపాటు మళ్ళీ వస్తున్నటువంటి మార్పులు తీసుకోవడం ఈరోజు మళ్ళీ వర్షాలు అతి కొద్ది కాలంలోనే పడతాయి. మళ్ళీ ఖరీఫ్లోనో ముంగారులోనో పడినటువంటి వర్షాలు దాదాపు పది పది రోజులు పడి అవన్నీ కూడా సముద్ర పాలవుతున్నాయి. అవన్నీ కూడా కృష్ణ, అదేవిధంగా తుంగభద్ర ఈ ఇక్కడ ఉన్నటువంటి జలాల్ని మన శ్రీశైలం ద్వారా ఇదల్లా అందరి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మన మినీ రిజర్వాయర్లు కట్టి ఈరోజు తుగ్గల్లోన ఒక మినీ రిజర్వాయర్, అదేవిధంగా మద్దికేరలో ఒక మినీ రిజర్వాయర్ కట్టి దీని ద్వారా నిలింపగలిగితే ఈ ప్రాంతంలో ఉన్న భూగర్భ జలాలు పెరిగి రైతులు బోర్లు వేసుకోగలిగితే అక్కడ నుండి నీళ్ళు వచ్చి మళ్ళీ పంటలు పండించుకోవడానికి ఉపయోగం ఉంటుంది. గ్రామాల్లో త్రాగునీటి సమస్యకు పరిష్కారం వస్తుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము ప్రభుత్వానికి గత అనేక సంవత్సరాల నుండి డిమాండ్ చేస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ పద్ధతిలో పత్తికొండ నియోజకవర్గంలో మళ్ళీ అందరిని వారి నుండి వచ్చేటువంటి నీళ్ళని ఖచ్చితంగా మా తుగ్గలి, పత్తికొండ, మద్దికేర ఈ మండలాల్లో మినీ రిజర్వాయర్లు ఏర్పడేసి స్టోరేజ్ పెట్టగలిగితే మన రైతులకు అందుబాటులో నీటి వస్తాయని చెప్పేసి మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.